ఈ మాటలు అవసరమా అనిపిస్తుంది. ఎంత హాయిగా అయిపోయినాయో మనసులన్నీ కూడా. ఇంత చక్కటి కార్యక్రమాన్ని సమర్పించిన Yuvakalavahini Suswara Music Academy వారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ప్రతిభకి పట్టం కడుతూ మనందరినీ కూడా ఒక పక్క కళాకారుల్ని ప్రోత్సహించడం, మరొక పక్క అటువంటి ప్రతిభావంతులైన వారిచే కార్యక్రమాలు ఇప్పించి మనందరినీ ఆనందింపచేయటం, వైవిధ్యభరితమైన కార్యక్రమాలతో ఎప్పటికప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మన భాగ్యనగరంలో విజయవంతమైన సంస్థల్లో అగ్రశ్రేణి స్థానంలో ఉన్న Yuvakalavahini వారు నిజంగా తమ ప్రత్యేకత నిలబెట్టుకున్నారు. ఎక్కడ కనిపించకుండా వెనక ఉండి అద్భుతంగా నడిపిస్తూ ఉంటారు నాగేశ్వరరావు గారు. వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇక మధుసూదన్ రావు గారు చెప్పినట్లుగా నిజంగా ఆ చిన్నారులను చూస్తుంటే నాకు వారికంటే ముందుగా వారి తల్లిదండ్రుల్ని, తల్లి ఎప్పుడు కూడా మొట్టమొదటి గురువు స్కూల్లో ఉన్న గురువు కాదు, తల్లి, తల్లిదండ్రులే మొదటి గురువులు, అందులో తల్లి మొదటి గురువు. వారు ఎప్పటికప్పుడు వారి తప్పులను సరిదిద్దుతూ వాళ్ళ చేత సక్రమమైన మార్గంలో వెళ్ళేలా చేసేది తల్లి. చిన్నప్పుడు వారికి సంగీతంలో ఇంట్రెస్ట్ ఉందా, నాట్యంలో ఇంట్రెస్ట్ ఉందా అని కనుగొనే తల్లి. ఆ తర్వాత ఆ ప్రతిభను గుర్తించి వారిని సరైన గురువు దగ్గర పెట్టడం అనేది కూడా తల్లి యొక్క బాధ్యత. అందుకని ఇంత చక్కటి కార్యక్రమాన్ని అందించిన ఆ చిన్నారులు వెనక ఉన్న తల్లిదండ్రుల ముందుగా అభినందిస్తున్నాను. తర్వాత గురువుగారు, మరి వారిలో ఎక్కడ తప్పు వస్తుంది, దాన్ని ఎలా సరిదిద్దాలి, వారిలో ఇంకా ఎటు ఆ ప్రతిభని ఇంకా బయటకు ఎలా తీసుకురావాలి, దాన్ని ఎలా ప్రదర్శింపచేయాలి అని చేసేది గురువుగారు. ఆ గురువుగారు నాగరాజ ప్రసాద్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అందరూ కూడా ఎంత చక్కగా పాడారు. వాళ్ళు పాడుతుంటే ఆ కోఆర్డినేషన్ ఒకటి, తర్వాత వారిలో ఏదో మెకానికల్గా పాడేయటం కాదు, వాళ్ళు చాలా వాళ్ళు అనుభవిస్తూ పాడుతున్నారు. అంత చిన్న వయసులో అనుభవిస్తూ పాడటం అనేది అది భగవంతుడిచ్చిన అది స్వరం. అందుకే అంటారు ఈ కళలన్నీ కూడా అందరికీ రావు, భగవంతుడిచ్చిన వరం. ఆ వరాన్ని మనం ఏదైనా పెద్దవాళ్ళు ఏ చిన్న గిఫ్ట్ ఇచ్చినా కూడా దాచుకుంటాం భద్రంగా. అలాగే భగవంతుడిచ్చిన ఆ గిఫ్ట్ని జీవితాంతం దాచుకుని దాన్ని సద్వినియోగం చేయటమే, అది చేయించడం తల్లిదండ్రుల యొక్క బాధ్యత. పిల్లలు కూడా చదువు ఉన్నా కూడా చదువు ఉంటుంది, మన జీవితాన్ని మనం బ్రతకడానికి చదువు కావాలి, తప్పదు, బ్రతకాలి కదా. కానీ మన మనస్సు బ్రతకాలంటే ఇటువంటి కళలే కావాలి.
ఈరోజు కూడా నేను ఈరోజు ఇలా నిల్చొని నేను మీ ముందు మాట్లాడుతున్నానంటే దానికి కారణం మా అమ్మ నాన్నే. మా అమ్మ నాతో 12 సంవత్సరాలు చెన్నైలో ఉండి నాకు, వాళ్ళిద్దరు విడిగా ఉన్నారు నా కోసం. నాన్నగారు అక్కడ నలుగురు పిల్లల్ని పెట్టుకొని ఆయన త్యాగం చేశారు. మా అమ్మ నాతో ఉండి తన త్యాగం చేసింది. వారిద్దరే నిజంగా వారిద్దరి రుణం నేను తీర్చుకోలేను. వారికి నేను ఎప్పుడు కూడా ప్రతి సన్మాన సభలో చెప్తుంటాను, ఇక్కడైనా కూడా ఏదైనా నాకు సన్మానం జరిగితే నా గొప్పతనం అనుకోను, అదంతా కూడా మా కూచిపూడి గురువులకు చెందుతుంది, మా అమ్మ నాన్నలకు చెందుతుందని. ఇక నాకు పాడుతా తీగక నేను చాలా సెలెక్టెడ్గా చూస్తాను. టీవీలో మామూలుగా సీరియల్స్ అన్నీ చూడను నేను. మంచి కార్యక్రమాలు ఇప్పుడు మధుసూదన్ రావు గారు చెప్పినట్టుగా దూరదర్శన్లో మంచి మంచి కార్యక్రమాలు ఇచ్చేవారు ఆయన, అది చూస్తూ ఉండేదాన్ని. ఇప్పటికీ ఇస్తున్నారు కొన్ని కొన్ని. అలాగే పాడుతా తీగ నాకు ఆ రోజు ఇంట్లో ఉంటే మాత్రం తప్పకుండా చూస్తాను. ఆ కార్యక్రమం చూస్తున్నంతసేపు నాకు అనేక ప్రశ్నలు, అనేక సందేహాలు కలుగుతాయి. మొట్టమొదటిది ఏమిటంటే, మనకి ఈరోజు పిల్లల్ని చేర్పిస్తే అక్కడ మన భాష అనేది కనిపించదు, ఏదో పేరుకో తెలుగు అని పెడతారంతే, అంతా ఇంగ్లీష్ మయమే కదా. అటువంటి పిల్లలు ఇప్పటి పాటలే కాదు, ఎప్పుడో పాటలు తీసుకొని ఎక్కడ అక్షరం పొల్లు పోకుండా స్పష్టత, క్లారిటీ అంటారు, అది అడుగడుగునా స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. అది ఎలా సాధ్యం అని. తర్వాత వారు ఏదో యాంత్రికంగా పాడారు, వారిని చూస్తూ ఉంటాను నేను. మా నాట్యంలో ఆంగికాభినయం అంటారు, టాప్ టు టో అభినయం పలుకుతూ ఉంటుంది. వారి కళ్ళల్లో, కళ్ళ కదలికలో, వారి చేతుల కదలికలో, వారి చేతులు ఊపడంలో, తర్వాత ఒక్కొక్కసారి వాళ్ళు కళ్ళు మూసుకొని ఎక్కడికో లోకానికి వెళ్ళిపోతూ ఉంటారనమాట. అంత తన్మయత్వం, అంత తాదాత్మ్యత అంత చిన్నతనంలో ఎలా వచ్చింది అని. తర్వాత ఆ వయసులో సాధారణంగా నలుగురిలో నిల్చోవడానికే భయపడతాం. అలాంటిది అక్కడ ఎదురుగా బాలుగారు, వారితో పాటు ఉద్దండులైన వారి సంగీతంలో ఉన్నవారు ఉంటారు, వారితో పాటు ఆహుతులైన ఈ సంగీతాభిమానులు ఎంతో ఉంటారు. వారందరి ముందు ఎంత ధైర్యంగా పాడగలుగుతున్నారు. ఇక ఆఖరిగా నాకేమనిపిస్తుందంటే, అక్కడ వచ్చిన వారు ఎవరు క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు, బాలుగారు వేస్తూ ఉంటారు, వాటన్నిటికీ కూడా ఎక్కడ చెక్కు చెదరకుండా చక్కగా సంస్కారవంతంగా సమాధానాలు చెప్తారు. మరి ఇంత చిన్న వయసులో ఇన్ని అలవర్చుకోవడం వాళ్ళకి ఎలా సాధ్యమైందంటే దానికి అంతటికీ నాకు ఒక్కటే సమాధానం కనిపిస్తుంది. వారిలో ఉన్న ఆ తపన, ఆ సంగీతం పట్ల ఆ తపన, ఆ దీక్ష, ఆ పట్టుదల వారిని ఆ రీతిలో తీసుకొచ్చింది. నిజంగా నాకు బాలుగారు ఎప్పుడూ ప్రవేశపెట్టారో కానీ అందువల్ల ఎంతమంది ఒక పాడుతా తీగ ఇప్పుడు కాదు అప్పటి నుంచి కూడా జరుగుతుంది, ఎంతమంది కళాకారులు ఈరోజు అప్పుడు పాడుతా తీగలు వచ్చిన వాళ్ళు ఈరోజు మంచి గాయకులుగా పేరు తెచ్చుకుంటున్నారు. నేదనుకుంటా ఇప్పుడు వీళ్ళు వచ్చిన వాళ్ళు మనకి తర్వాత తర్వాత ఒక ఉన్నత స్థానానికి వెళ్ళిపోయి మనకిప్పుడు మనం ఘంటసాల గారు, సుశీల గారు, లీల గారు, తర్వాత బాలు గారు, ఇలా ఎలా అనుకుంటామో అటువంటి ఉన్నత శిఖరాలకి తప్పకుండా చేరిపోతారు వారు. అటువంటి రోజు మనం తప్పకుండా రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.